మరి 40 సంవత్సరాల క్రితమే మరి రచించినటువంటి గ్రంథము. లక్షల మంది క్రైస్తవులు, వేల మంది సేవకులు ఈ యొక్క గ్రంథము చదివి వారి యొక్క అంతకుముందున్న అభిప్రాయాలను, బోధలను మార్చుకొని సత్యమందు ప్రతిష్ఠింపబడి సంతోషముగా ఆదిమ అపోస్తలుల బోధలు కొనసాగుతున్నారు. మీరును సత్యం తెలుసుకోవాలనే ఆశ ఉంటే తప్పకుండా ఈ యొక్క గ్రంథాన్ని ఓఫిర్ పబ్లికేషన్ని మీరు కాంటాక్ట్ చేసి మీరు తీసుకొని చదివి దీవించబడాలని కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఏమేమి జరగబోతుంది అనేటువంటి ఒక సుస్పష్టమైనటువంటి సమాధానం మీకు దొరుకుతుంది. మరి రీసెంట్గా ఈ యొక్క గ్రంథం మరి దైవజనులకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఇంగ్లీష్లోనికి కూడా ఇది తర్జుమా కాబడింది. కనుక the end of the present age అనే యొక్క ఇంగ్లీష్ వర్షన్ కూడా ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆల్రెడీ బుక్ వెళ్ళిపోయింది, అనేక మంది చదువుతున్నారు, పెద్ద పెద్ద దైవజనులు కూడా. కనుక మీరు ఏ వర్షన్ చదవగలిగితే ఆ వర్షన్ మీరు చదివి.